సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి ఉన్నత స్థాయికి ఎదిగిన వ్యక్తి రామోజీరావు అని కర్నూలు న్యాయవాది బద్దల్ లక్ష్మీనారాయణ అన్నారు. కర్నూలు సమాచార శాఖ కార్యాలయం ఆవరణలో రామోజీరావు చిత్రపటానికి జర్నలిస్టులతో కలిసి ఆయన అంజలి ఘటించారు. జర్నలిజంలో విలువలు పాటించిన వ్యక్తి రామోజీరావు అని కొనియాడారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని వారు ప్రార్థించారు.
గ్రూప్స్ చైర్మన్ మన మధ్యలో లేరని చెప్పి మనం చాలా బాధాకరము. సుదీర్ఘ పోరాటంలో 87 సంవత్సరాలుగా ఆయన నిరంతరం శ్రమిస్తూ చివరి దాకా కూడా జర్నలిజం ఏంటన్నటువంటి ఒక విలువలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఈటీవీలో ఉంటూనే నేను న్యాయవాద వృత్తిలో జాయిన్ అయ్యాను. ఆ తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను అడ్వకేట్గా కొనసాగుతున్నాను. ఆ యొక్క విలువలు ఖచ్చితంగా ఈనాడు ఈటీవీలో ఒక్కసారైనా మనం చేస్తే జర్నలిజం యొక్క విలువలు ఏంటనేది మనం తెలుసుకోవచ్చు. ఆధునాతన పోటీ ప్రపంచంలో విలువలు పాటిస్తూ ఆయన యొక్క కొనసాగించాడు. ఆయన యొక్క విలువల్ని మనము స్మరించుకుంటూ పాటిస్తూ ఒక జర్నలిస్ట్గా మనం మన బాధ్యతను మనం నెరవేర్చుకుంటే బాగుంటుంది.